Praise Lord అండి అందరికీ. నేను ఈరోజు ఒక చిన్న కథ చెబుదాం అనుకుంటున్నానండి. ఏంటంటే, దేవుడు మనకి ఏ రూపాన మనకి సహాయం చేస్తాడనేది తెలియదండి. ఎందుకంటే దేవుడు అద్భుత కార్యములు అలా ఉంటాయి. ఎందుకంటే నేను ఒక చిన్న ఒక కథ చెబుతాను. ఆ కథ ఏంటంటే అండి, కాకి తెచ్చిన కానుక అనేది ఒక చిన్న స్టోరీ. ఒకవేళ మీకు తెలుసుండొచ్చేమో, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నేను ఈ స్టోరీని పెట్టానండి. చదివి వినిపిస్తాను చూడండి. ఏంటంటే, దేవుడిని మనం మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు చేయలేని కార్యములు అంటూ ఏం ఉండవండి. ఇది తెలియడం కోసం ఒక స్టోరీని పెట్టాను, చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఇటువంటి చిన్న చిన్న కథలు చూసి చాలామంది తెలుసుకుంటారని నేను ఈ స్టోరీ చదివి పెడుతున్నానండి. ఒకసారి చూడండి.
అనేక సంవత్సరముల క్రిందట జర్మనీ దేశములోని ఒక కుగ్రామంలో డాఫ్రీ అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతడు అనేకమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనేవాడు. భార్య బిడ్డలను పోషించుకోవడమే కష్టమయ్యేది. అతనికి స్వంత ఇల్లు కూడా లేదు. అద్దె ఇంటిలోనే నివాసం ఉండేవాడు. ఇంటి అద్దె చెల్లించడానికి కూడా కష్టమయ్యేది. ఒకసారి ఇంటి అద్దె చెల్లించలేనంత గడ్డు పరిస్థితి వచ్చింది. ఇంటి యజమానుడు చాలా కఠినుడు. అతడు రేపటిలోగా అద్దె చెల్లించకపోతే మీ సామాన్లన్నీ బయట పారవేస్తాను అని గర్జించాడు. డాఫ్రీ ఎంతగా ప్రాధేయపడినా అతడు కనికరించలేదు. ఆ సాయంకాలమున గుడి గంటలు మ్రోగాయి. డాఫ్రీ మరియు అతని భార్యాబిడ్డలు తలుపులు మూసుకొని మోకరించి దేవునికి మొరపెట్టాడు. ఎలాగైనా తమకు సహాయం చెయ్యాలని వేడుకొన్నారు. ప్రార్థన ముగిసిన తర్వాత మీ దుఃఖములన్నిటినీ బాధలన్నిటినీ ఆయన మీద వేయుడి అనే పాటను పాడి ముగించగానే ఎవరో కిటికీకి తట్టినట్లు శబ్దమయ్యింది. వారు కిటికీని తెరిచి చూచినప్పుడు ఒక కాకి చాలా ఖరీదైన ఉంగరమును ముక్కున కరుచుకొని ఉన్నది. అది వారిని చూచి ఆ ఉంగరాన్ని కిటికీలో విడిచిపెట్టి ఎగిరిపోయింది. ఆ ఉంగరములో ఉన్న ముద్రను చూచి అది రాజుగారి ఉంగరమని అర్థమయ్యింది. రాజుగారు దాన్ని పోగొట్టుకున్నారనియు దానికి కనుగొని తెచ్చి ఇచ్చిన వారికి తగిన బహుమతి ఇవ్వబడుతుందనియు ముందే ప్రకటించబడింది. ఈ విషయము డాఫ్రీ ముందే తెలుసు కాబట్టి డాఫ్రీ దాన్ని తీసుకొని రాజుగారి దగ్గరికి వెళ్ళి ఉంగరాన్ని తిరిగి ఇచ్చేశాడు. రాజుగారు అతన్ని యథార్థతను మెచ్చుకొని పెద్ద మొత్తమున బహుమతి ఇచ్చాడు. డాఫ్రీ ఇంటి అద్దెను చెల్లించాడు. అంతేకాక తన స్వంత ఇంటిని నిర్మించుకోవడానికి కూడా ఆ డబ్బు సరిపోయింది. త్వరలోనే ఆ కుటుంబము స్వంత ఇంటిలో నివాసముంటూ దేవుణ్ణి స్తుతిసాగారు. నిజంగా చూసారా, దేవుడు ఎంత అద్భుత కార్యములు చేశాడో. నిజంగా మనం మోకరించి ప్రార్థన చేస్తే చెయ్యలేని కార్యములంటూ ఉండదు దేవుడు. నిజంగా మనం ప్రార్థన చేద్దాం.